హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chinni New Fresh ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఈరోజు మనం సమ్మర్లో చాలా కూల్గా ఉండే, అది కూడా మనకి ఎనర్జీ ఇచ్చే డ్రింక్స్ అనేది రెండు చేసుకోబోతున్నాం. ఇవి ఎలా చేసుకోవాలి, ఏంటి అసలు ఏంటి ప్రాసెస్ అనేది చూద్దాం. వీడియోకి చిన్న లైక్ చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు జొన్నలు అయితే తీసుకుంటున్నాం. ఇవి 7 గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఒకసారి శుభ్రంగా కడుక్కుందాం. ఇలా నీట్గా కడుక్కున్నాం అన్నమాట. అయితే ఇప్పుడు మనం వీటిని జారులో అయితే వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని దీంట్లోకి కొంచెం వాటర్ వేసేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. కుక్కర్ గిన్నెలోకి లీటర్ వాటర్ పోసి ఇప్పుడు దీన్ని గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి ఒక 3 మినిట్స్ మూత పెట్టుకొని ఆ వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఆ జొన్న పిండి అనేది దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీన్ని బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు నుంచి మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కూడా కలుపుకుంటూ ఉండాలన్నమాట. 10 నిమిషాలు తర్వాత మూత తీసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక పావు లీటర్ అయితే నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను ఉప్పు అయితే వేస్తున్నాం. అలానే బెల్లం కూడా ఒక ముక్క అయితే వేస్తున్నాం. ఈ జొన్నలు అనేది కొంచెం వగరుగా ఉంటాయి కాబట్టి ఇలా బెల్లం వేసుకుంటే కొంచెం స్వీట్నెస్ అయితే వస్తుంది అనమాట. ఈ జొన్న జావ తాగేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా మనం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని దీన్ని ఇలా మనం ఉడికించుకోవాలి. ఆ మూత పెట్టుకున్న తర్వాత కూడా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మనం దీన్ని ఒకసారి కలుపుకుందాం. మనకి ఈ ప్రాసెస్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కొంచెంసేపు ఆరనివ్వాలి, అలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక డ్రింక్ చూద్దాం. ఇది వాటర్ మిల్లా జ్యూస్ అన్నమాట. దీన్ని కూడా ఒకసారి మెత్తగా మిక్సీ వేసుకోవాలి, ముక్కలు ముక్కలుగా కట్ చేసి. అలా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా మనం ఒకసారి వడకట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ తేనె అయితే వేసుకోవాలి. ఈ వాటర్ మిల్లా జ్యూస్లో నిమ్మకాయ తేనె వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ బౌల్లోకి 4 స్పూన్లు పెరుగు అయితే వేస్తున్నాం. ఇలా వేసేసుకొని దీన్ని ఒకసారి మొత్తం కూడా బాగా స్పూన్తోనే కలుపుకోవాలన్నమాట. అలా కలిసిన తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ అయితే వేస్తున్నాం. వాటర్ వేసి కూడా దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా కలుపుకుంటే మనకి మజ్జిగలాగా తయారైపోతుంది అనమాట. అది కూడా చిక్కగా మజ్జిగలాగా తయారవుతుంది. ఇప్పుడు దీంట్లోకి జొన్న జావా అనేది 2 కప్పులు దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని కూడా దీన్ని బాగా కలిసేంత వరకు కూడా ఇలా కలుపుకోవాలన్నమాట. ఒక కప్పు జొన్నలకి ఇంత జావ అయితే మనకి రెడీ అయింది కదా. ఇది మనం తాగినంత వరకు తాగేసి మిగతా అది ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని ఒక 2 రోజులైతే తాగొచ్చు అనమాట. అలా అయినా సరే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలిసేంత వరకు కలుపుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ ఎండాకాలంలో చాలా ఎనర్జీ ఇచ్చే రెండు, అది కూడా వాటర్ మిల్లా జ్యూస్ అలానే మనకి జొన్న జావ అనమాట. ఇది పెద్దవాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది, చిన్నపిల్లలకి ఈ వాటర్ మిల్లా జ్యూస్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనం నిమ్మకాయ తేనె వేసాము కాబట్టి వాటర్ మిల్లాలో చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you so much. Bye friends.